హలో అండి, ఎంజీ సిల్వర్ జ్యువెలరీకి వచ్చేసానండి. 92.5 సిల్వర్ ఆర్నమెంట్స్ వీళ్ళ దగ్గర స్పెషాలిటీ అనమాట. కొత్త ఆర్టికల్స్ చాలానే వచ్చాయండి. ఇప్పుడు పెరిగిపోతుంది సిల్వర్. ఈ టైంలో ఎవరైనా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నా, సో మనకు పెళ్ళికి సంబంధించిన బెస్ట్ జ్యువెలరీ కావాలనుకున్నట్లయితే డెఫినెట్లీ ఈ స్టోర్ని విజిట్ చేయండి. మంచి మంచి ఆఫర్స్ కూడా ఇస్తున్నారు. బేసిక్గా ఏంటంటే మనం ఏదైనా గోల్డ్ కొనేకి వెళ్తే ఇప్పుడున్న కాస్ట్ నిజంగా అసలు పాసిబిలిటీ కావట్లేదు. బట్ కొంతలో కొంత బెటర్ ఏదైనా ఉంది అంటే సిల్వర్ ఆర్నమెంట్స్ మనం తీసుకోవచ్చు అండి. దట్టు దానిపైన మనము గోల్డ్ ప్లేటెడ్ ఇస్తున్నాం కాబట్టి హ్యాపీగా ఏదైనా అకేషన్కి వెళ్ళినప్పుడు వేర్ చేయొచ్చు అనమాట. దట్టు కూడా మనము అది కూడా ఒక అసెట్ లాగా ఉండిపోతుంది. ఎందుకంటే సిల్వర్ కాబట్టి ఎక్స్చేంజ్ కానివ్వండి, మనకు ఎప్పుడన్నా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కావాలన్నా పెట్టుకోవచ్చు అండి. సో అయితే ఎంజీ వాళ్ళు మంచి మంచి ఆఫర్స్ ఇస్తున్నారండి. ఈ 4 days వచ్చేటప్పటికి వ్యాలంటైన్స్ డే ఆఫర్స్ అనమాట. సో ఫిబ్రవరి 6, 7, 8, 9 బంపర్ ఆఫర్స్ ఇస్తున్నారు. ఎవరు ఊహించిన ఆఫర్స్ ఇస్తున్నారు. అవేంటో తెలుసుకుందాం, వచ్చేసేయండి. మేడం ఎలా ఉన్నారు?
బాగున్నాను మేడం.
ఏంటి సిల్వర్ కాస్త అంత ఘనంగా పెరిగిపోతుంది?
మీరు? చాలా పెరిగిపోతుంది.
400కి వెళ్ళి మళ్ళీ టప్పని పడింది అనమాట. ఇప్పుడు ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి మంచిది,
మరి ఫ్యూచర్ కూడా సిల్వర్ ఎప్పటికైనా కానీ పెరుగుతుందే కానీ ఇంకా మరి ఏం తగ్గేది ఏది ఉండదు.
తగ్గేది సమస్య లేదంటారు. సరే,
ఇంతకుముందు మన కస్టమర్లు అందరూ కొన్న వాళ్ళు కూడా మాకు కాల్ చేసి మరీ చెప్తున్నారు, చాలా బెటర్ అయింది మాకే అనేసి.
హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడు కొనడం బెటర్ అయింది మాకు. ఓకే, సో మన దగ్గర 92.5 సిల్వర్ ఆర్నమెంట్స్ దొరుకుతున్నాయి.
అవును మేడం. ప్యూర్ 92.5 మేడం.
ఇప్పుడు ఏం ఆఫర్స్ ఇస్తున్నారు మేడం మన కోసం?
ఇప్పుడు వ్యాలంటైన్స్ డే స్పెషల్గా ఆఫర్ ఏమిస్తాము, ఇప్పుడు వ్యాలంటైన్స్ డే గిఫ్ట్ ఇవ్వాలా అనుకుంటా అంటారు కదా, ఎప్పుడన్నా నక్లీస్ తీసుకున్నారనుకోండి, దానికి స్టడ్ మ్యాచింగ్ స్టడ్ ఫ్రీగా ఇస్తున్నాము. ఇప్పుడు ఈ నక్లీస్ తీసుకుంటే దీనికి మ్యాచింగ్ స్టడ్స్ వస్తాయన్నమాట. స్టడ్స్ నక్లీస్ కొన్న వాళ్ళకి మ్యాచింగ్ స్టడ్స్ ఫ్రీ ఇచ్చేస్తామన్నమాట.
Okay okay.
Long chain కొన్న వాళ్ళకి చౌకర్స్ ఫ్రీ వచ్చేస్తాయి.
ఓ, ఇలాంటి లాంగ్ చైన్ కొన్న వాళ్ళకి చోకర్ ఫ్రీ.
మ్యాచింగ్ లాగా సెట్ లాగా వేసుకునేలాగా ఉండాలనేసి.
ఓకే,
వడ్డానం కొన్న వాళ్ళకి లాంగ్ చైన్ ఫ్రీగా ఇస్తున్నాం మనం,
వడ్డానం కొన్న వాళ్ళకి, ఇలాంటి వడ్డానం కొన్న వాళ్ళకి ఇలాంటి లాంగ్ చైన్ ఫ్రీ వచ్చేస్తుంది.
లాంగ్ చైన్ ఫ్రీగా ఇస్తున్నాము.
సో ఏ డిజైన్ అయినా పిక్ చేసుకోవచ్చా, వాళ్ళ ఇష్టమా?
కొన్ని డిజైన్స్ అన్ని ఉంటాయి, దాన్ని బట్టి ఇది చేసుకొని చేసేసుకోవచ్చు మేడం.
ఒకసారి. Okay madam, next.
దాని మ్యాచింగ్ సెట్ లాగా ఉంటుంది. దాని ప్రకారం ఈ ఆఫర్ ఓన్లీ 4 days మాత్రమే, వ్యాలంటైన్స్ డే ఆఫర్ మీకు స్పెషల్గా.
ఈ ఆఫర్ ఓన్లీ 4 days మాత్రమే. సో అది కూడా ఏంటంటే ఒకసారి చూడండి, డిజైన్స్ అన్ని కూడా న్యూ డిజైన్స్ వచ్చాయి. ఇలాంటి చౌకర్ కొన్న వాళ్ళకి స్టడ్స్ ఫ్రీగా ఉంటుందండి. అదేవిధంగా మనకు లాంగ్ చైన్ కొన్న వాళ్ళకి చోకర్ ఫ్రీగా ఉంటుంది. వడ్డానం కొన్న వాళ్ళకి లాంగ్ చైన్ ఫ్రీగా ఉంటుంది అనమాట. ఈ ఆఫర్ మిస్ చేసుకోవద్దు, ఓన్లీ 4 days మాత్రమే ఉంటుంది. ఈ దీని తర్వాత కలెక్షన్ అంతా కూడా ఎక్స్ప్లోర్ చేద్దామండి. ఏమేమి కొత్త స్టాక్ వచ్చిందని చూద్దాం ఒకసారి.
ఇది 3D work, స్మాల్గా ఉండాలా, 3D work రావాలా, వెయిట్ లెస్ రా కావాలా, అన్ని రకంగా ప్లేస్మెంట్ అయ్యేలాగా కస్టమర్కి ఇవి చేపించాము మనము.
పెండెంట్స్ అన్నీ మేడం ఇవి.
పెండెంట్స్ అన్నీ మీకు 10 గ్రామ్స్ 12, 11 గ్రామ్స్ లోపలనే వచ్చేస్తాయి.
ఓకే.
చూడ్డానికి హెవీగా ఉంటుంది, మంచి లుక్తోన వెయిట్లెస్ పెండెంట్స్ కోసం కస్టమర్స్ కోసం తెప్పించాము. మరి ఇది కూడా చాలా మంది అడుగుతున్నారు, కూరల్లోన స్టడ్స్, పల్స్లో స్టడ్స్, పచ్చల్లో, బ్లాక్లో అన్నిట్లో కూడా స్టడ్స్ అవి చేపించాము. సింపుల్గా ఎక్కడ వేసుకెళ్ళడానికి కూడా బాగుంటుంది మీకు. షార్ట్ నెక్లెస్లు కూడా చూడండి, మీకు చాలా వెయిట్లెస్లో స్మాల్ నెక్లెసెస్ ఇవి తీసుకుంటే మీరు దీనికి మ్యాచింగ్ స్టడ్స్ కూడా తీసుకెళ్ళొచ్చు, వెయిట్లెస్లో వస్తాయి.
చూడడానికి ఘనంగా అనిపిస్తున్నాయి, కానీ మనకు వెయిట్ లెస్లో వస్తాయి ఇవన్నీ కూడా.
ఇది లాంగ్ నెక్లెస్ తీసుకున్న వాళ్ళకి ఇది పర్స్లో సెట్ అయింది లాంగ్ నెక్లెస్. దానికి మీరు మ్యాచింగ్గా ఇలా చౌకర్ ఫ్రీ వచ్చేస్తుంది మీకు. ఇలా చూడండి, చూడ్డానికి కూడా లుక్ బాగా కనిపించేలాగా మీకు మ్యాచింగ్ స్టడ్ ఇది మీకు ఇది తీసుకుంటే ఇది మీరు ఫ్రీగా తీసుకెళ్ళిపోవచ్చు.
ఓకే.
ఇంకా చాలా డిజైన్స్ అన్ని చాలా ఉన్నాయి. మీరు ఏ నెక్లెస్ తీసుకుని దాన్ని మ్యాచింగ్గా సెట్ చేసి ఇచ్చేస్తాం మీకు.
ఇండివిజువల్ కూడా కావాలన్నట్లయితే మనకు 6,500 నుంచి 12,000 లోపు వచ్చేస్తాయి ఇవన్నీ కూడా.
వచ్చేస్తాయి మేడం.
ఆఫర్స్ అన్ని విన్నారు కదా అండి. కలెక్షన్ కూడా ఒక్కసారి అలా మ్యానిక్యూర్స్ చూపిస్తున్నాము. చాలా స్టాక్ అయితే వీళ్ళ దగ్గర ఎప్పుడు కూడా ఉండదు, ట్రెండింగ్ కలెక్షన్ దొరుకుతుంది అనమాట. సో ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే బళ్ళారి ప్రజలకు అందరికీ కూడా ఈ గుడ్ న్యూస్ అనమాట. సో ఈ నెల అండి ఫిబ్రవరి 13 నుంచి 13, 14, 15 ఈ 3 డేస్ అయితే MG Silver Jewellery వాళ్ళు ఎక్స్పో కండక్ట్ చేస్తున్నారండి. ఈ ఎక్స్పోలో చాలా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ అయితే కలెక్షన్ మీ ముందుకు తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మనకు లొకేషన్ చూసుకున్నట్లయితే రాయల్ ఫోర్ట్లో అయితే బళ్ళారిలో ఈ ఎక్స్పో అయితే జరుగుతుంది అనమాట. So jewellery lovers, fashion lovers అందరూ కూడా వచ్చి విజిట్ చేయండి, మంచి మంచి కలెక్షన్ గ్రాప్ చేయండి. దట్టు కూడా ఈ పాంప్లెట్స్ అయితే బళ్ళారిలో డిస్ట్రిబ్యూట్ అవుతున్నాయి ఆల్రెడీ. ఎవరైతే ఈ పాంప్లెట్ చూపిస్తారో వాళ్ళకి ఎక్స్ట్రా 5% అడిషనల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఇక టైమింగ్స్ ఎలా ఉంటాయి మేడం మనకి ఎక్స్పోవి?
మార్నింగ్ 10 నుంచి నైట్ 9 వరకు ఉంటుంది.
3 డేస్ ఉంటుంది, continue ఉంటుంది.
3 days continue ఉంటుంది.
సో మంచి మంచి కలెక్షన్ బళ్ళారి తీసుకొస్తున్నారు, మిస్ చేయొద్దు. బళ్ళారిలో మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉన్నా కూడా ఇప్పుడు ఈ వీడియోని షేర్ చేయండి. ఆఫర్స్ ఒకటే కాదు, కలెక్షన్లో కూడా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ తెప్పించారండి. ఇది వరకు ఇప్పటికీ కూడా చాలా వరకు కలెక్షన్ అయితే యాడ్ చేసామన్నమాట. మీరు చూడొచ్చు ఎంతెంత లాంగ్ హారాలు ఉన్నాయి, అదే బ్లాక్ బీడ్స్లో హారాలు, చోకర్స్ ఉన్నాయి. సో పెళ్లి కూతురు కావాల్సిన మొత్తం సెట్ మొత్తం కూడా మన దగ్గర ఉంటుందన్నమాట ఎప్పుడు కూడా. ఇప్పుడు బీడ్స్లో బాగా ట్రెండింగ్ అవుతుంది కదా, బీడ్స్లో కూడా మనకు డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. మీరు ఒక్కసారి చూస్తే ఇప్పుడు పెళ్లి సీజన్ ఉంది కదండి, ఎవరైనా రిటర్న్ గిఫ్ట్స్ పర్పస్ ఇవ్వాలనుకున్నట్లయితే ఇలాంటి ఫోటో ఫ్రేమ్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. అండ్ ఈ జ్యువెలరీ ఫినిషింగ్ కూడా ఎవరైతే గోల్డ్ ఆర్నమెంట్స్ తయారు చేస్తారో వాళ్ళే అనమాట సిల్వర్ కూడా తయారు చేసేది. సో కాబట్టి చాలా చాలా ఫినిషింగ్ వస్తే ఈక్వల్ మనం గోల్డ్ చూసినట్లే ఉంటుంది.
సాయి
92 పాయింట్ సిల్వర్ పైన గోల్డ్ ప్లేటెడ్ జ్యువెలరీ అనమాట. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీకు మంచి లైఫ్ కూడా వస్తుంది అండ్ మెయింటెనెన్స్ కూడా వీళ్ళ దగ్గరే ఉంటుంది. ఈ డిజైన్స్ కూడా మీకు మ్యాంగో లీఫ్లో డిజైన్స్ కానివ్వండి, కాసుల డిజైన్స్ కానివ్వండి, చాలా వెరైటీస్ ఉన్నాయి.
బ్యాంగిల్.
మీరు చూడండి ఒకసారి. బీడ్స్ లో కలెక్షన్ ఎక్కువ మంది అడుగుతున్నారండి కస్టమైజేషన్. వీళ్ళ దగ్గర కస్టమైజేషన్ కూడా అవైలబిలిటీలో ఉంటుంది. ఇన్ కేస్ మీరు ఏదైనా క్రిస్టల్స్ ఉన్నా కూడా పెండెంట్స్ ఓన్లీ కావాలన్నా కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ పెండెంట్స్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయండి. మరి ఈ ఆఫర్ చూసారు కదండి, ఇంతవరకు ఎవ్వరు ఇవ్వలేదన్నమాట ఇలాంటి ఆఫర్. మీరు మిస్ అవ్వకుండా ఉండాలన్నట్లయితే ఖచ్చితంగా ఎంజీకి వచ్చి విజిట్ చేయండి. మన లొకేషన్ చూసుకున్నట్లయితే మన అనంతపురంలో RF రోడ్లో వస్తుందండి. తనిష్కి ఆపోజిట్లోనే MG Silver Jewellery ఉంటుంది. కాంటాక్ట్ నెంబర్ కూడా నేను డిస్ప్లే చేశాను. అడ్రస్ డౌట్ ఉన్న కొత్త వాళ్ళు అయితే కాల్ చేసుకుని వెళ్ళండి. అలాగే బళ్ళారిలో జరిగే ఎక్స్పో మిస్ అవ్వద్దు, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.